అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సాంప్రదాయ వస్త్రాలతో సంక్రాంతికి కళ తెచ్చారు అతివలు. లంగా ఓణిలతో భోగి మంటల వద్ద సందడి చేస్తున్నారు. కనుమరుగవుతున్న sankranti కళలను భవిష్యత్ యువత అందిపుచ్చుకోవాలని జిల్లావాసులు చెబుతున్నారు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
sankranti అంటేనే సాంప్రదాయం, సాంప్రదాయం అంటే కోనసీమలోనే చూడాలి. sankranti నేపథ్యంలో వస్త్రాలంకరణతో ఆకట్టుకుంటున్నారు కోనసీమ అతివలు. మనం ప్రతి ఏటా కూడా చూస్తూ ఉంటాం, ఆంధ్రప్రదేశ్లోనే కోనసీమ జిల్లాలో sankrantiకి ప్రత్యేక స్థానం ఉంటుంది. దేశ విదేశాల నుంచి కూడా కోనసీమకు చేరుకుని ఇక్కడ sankranti పండుగను స్థానిక ప్రజలతో జరుపుకుంటున్నటువంటి విధానం ప్రతి ఏడాది కూడా చూస్తాం. ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా అతివలు నిలుస్తూ ఉంటారు. ఇదే క్రమంలో 2025 sankrantiని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం చూస్తున్నాం కదా, అమలాపురంలో ప్రస్తుతం మనం ఉండడం జరిగింది. ఇక్కడ సాంప్రదాయబద్ధంగా మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులంతా కూడా చాలా sankrantiని అయితే అందంగా ఈ సెలబ్రేట్ చేసుకున్నటువంటి విధానం చూడొచ్చు. అదేవిధంగా ఈ ఇయర్ sankrantiని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు చూస్తున్నారు, ప్రతి ఇయర్ ఎలా ఉంది, ఈ sankranti ఎలా ఉంది,
sankranti ముందుగా inews ప్రేక్షకులకి sankranti శుభాకాంక్షలండి. ఈ సంవత్సరం చాలా ఆనందంగా చేసుకుంటున్నామండి sankranti. ఈ సాంప్రదాయంగా జరిగే ఈ పండుగని సాంప్రదాయ దుస్తులతో సాంప్రదాయంగా సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. ఈ కోనసీమ జిల్లాలో sankranti అన్నది చాలా పెద్ద పండుగ అండి. మాకు సంవత్సరంలో వచ్చే ప్రతి పండగ కంటే ఈ sankranti పండుగ ఈ కోనసీమ జిల్లా వారందరూ కూడా చాలా ఆనందంగా కొత్త దుస్తులు, సాంప్రదాయ దుస్తులు ధరించి ఆనందంగా జరుపుకుంటారండి. ఈ దేశ విదేశాల నుంచి కూడా ఎక్కడ ఉన్నా ఈ కోనసీమ జిల్లాలో ప్రజలందరూ ఎంత దూరానున్న సుదూర దీర్ఘాల దూరాల నుంచి కూడా వచ్చి ఈ పండగ కుటుంబాలతో చేసుకుంటారండి. కుటుంబ సమేతంగా అన్ని చోట్లకి వెళ్తూ ఇక్కడ మూడో రోజు కనుమ రోజు ప్రభల తీర్థం అని జరుగుతుందండి. దానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది దేశ దేశాల నుంచి కూడా వచ్చి ఈ sankranti సంబరాలు జరుపుకుంటూ ఉంటారండి. ఈ సంతోషాన్ని మా పిల్లలతో కూడా పంచుకోండి ఒకసారి.
ఎలా ఉందండి ఈ sankrantiని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
ఇప్పుడున్న టెక్నాలజీలో అందరూ ఫోన్లకి దానికి అడిక్ట్ అయిపోతున్నారు. కానీ మేము అలా కాకుండా ఈ sankrantiకి ట్రెడిషనల్గా రెడీ అయ్యి పొద్దున్నే భోగి మంటలో పిడకలు వేసి సాయంత్రం గొబ్బిళ్ళు, భోగిపళ్ళు అవన్నీ జరుపుకుంటాం. రెండో రోజు sankranti రోజేమో గాలిపటాలు ఎగరేస్తూ కోడి పందాలకి ఇంకా చాలా అలా జరుపుకుంటూ ఉంటాం. కనుమ రోజేమో ప్రభల తీర్థం చాలా స్పెషల్. ఇక్కడ కోనసీమలోని ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడికి వస్తారు ప్రభల తీర్థానికి.
ఈ sankranti ద్వారా మీరు ఏం నేర్చుకుంటున్నారు? మీరు చూస్తున్నారు కదా ప్రజెంట్ మీ యూత్లో ఎట్లా ఉంది పండుగ సెలబ్రేషన్స్ అనేవి, నెక్స్ట్ జనరేషన్కి ఈ పండుగ ద్వారా మీరు ఏం చెప్తారు?
I'm from Hindu Prasanna.
అండ్ ఇప్పుడు ఉన్న కాలంలో ఎవరు వాళ్ళ ఇంటి దగ్గర ఉండి ఏ పండగ చేసుకోవట్లేదు. ఇప్పుడున్న టెక్నాలజీలకి వేరు వేరుగా ఉండి ఒక చోట కలుసుకోవట్లేదు. ఇప్పుడు ఉన్న పండగల్లో బాగా కలిసి పండగ ఏంటంటే sankranti. sankranti కి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఊర్ల నుంచి చుట్టాలు, బాబాయిలు, పిన్నిలు, అత్తలు అందరూ వచ్చి కలిసి చేసుకునే పండగ ఇది. అందరినీ ఇంటికి పిలుచుకోవడం, ముగ్గులు వేసుకోవడం అలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. కోనసీమలో ఏంటంటే అందరూ వేరే వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కోనసీమలో కలిసి కుటుంబం అంతా కలిసి చేసుకునే పండగ sankranti. పొద్దున్నే లెగిచి తలస్నానం చేసి మంట దగ్గరకు వచ్చి దేవుడిని దండం పెట్టుకుని మంట వేసి మంటలో పిడకలేసి దేవుణ్ణి ఈ సంవత్సరం అంతా ఇలాగే ఉండాలనుకుంటారు. అలాగే రైతులు కూడా ఈ ఇయర్ నుంచి పంట బాగా పండాలి, మళ్ళీ వచ్చేసరికి మేము కొంచెం బాగుండాలని చెప్పేసి అందరూ అనుకుంటుంటారు.
చేసుకుంటారు.
చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం. My name is Anusha, I'm from Nedunuru. నేను ఇంటర్ బీటెక్ చదువుతున్నాను. అందరికీ sankranti శుభాకాంక్షలు. ఈ ఉన్న టెక్నాలజీలో మాకంటూ ఒక ఉంటే ఐడెంటిఫై చేసుకోవడానికి మా గురువుగారు అందరి వల్ల ఇలా కోలాటంకి వచ్చాం. వీళ్ళ వల్ల మేము ఇదంతా కోలాటం అది నేర్చుకున్నామండి. చాలా హ్యాపీగా ఉంది. మేము ఏ ఊరైనా వెళ్ళి చేస్తాము. sankrantiకి అయితే ప్రత్యేకంగా ఇక్కడికి పొద్దున్నే తెల్లవారు లేచి 4 గంటలకి అలా 3 గంటలకి లేచి భోగి మంటల దగ్గరికి వెళ్ళి భోగి చేసి ఇక్కడ కోలాటం చేయడానికి వస్తామండి. ఇంటికి వెళ్ళిన తర్వాత భోగిపళ్ళు సంప్రదాయాలు అవన్నీ ఓణీలు అవన్నీ కట్టుకొని సంప్రదాయంగా ఉండి అందరితోటి ఆనందంగా జరుపుకుంటామండి. గొబ్బిళ్ళు మా శ్యామలాంటి గారి వల్ల పూజలు సంస్కృతి ఇవన్నీ నేర్చుకున్నానండి. ఆల్మోస్ట్ మమ్మల్ని చూసి ఇంకా చాలామంది పిల్లలు వస్తారని సంప్రదాయంగా నేర్చుకుంటారని కోరు.
ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు కోనసీమ?
హాయ్, inews అందరికీ, ప్రేక్షకులందరికీ హ్యాపీ sankranti. మేము ఈ sankranti చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటామండి. ఫ్రెండ్స్ తోటి మంచిగా గొబ్బిళ్ళకి, భోగిపళ్ళకి అవన్నీ వెళ్ళి మంచిగా సంస్కృతి సాంప్రదాయాల్ని పాటిస్తూ అన్నీ కోలాటం నేర్చుకుని మంచిగా మంచి దుస్తులు ధరించి అన్ని sankranti సంబరాలు మంచిగా జరుపుకుంటాం.
మనం స్మార్ట్ ఫోన్లకి అడిక్ట్ అయిపోతూ ఈ పండుగలను సాంప్రదాయ సంస్కృతిని మర్చిపోతున్నాం కదా. మీరు కోనసీమలో ఎట్లా ఉంది ఈ పండుగ సెలబ్రేషన్స్ అని
చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. చాలా సరదాగా కూడా చేసుకుంటాం. ఇప్పుడు ఉన్న జనరేషన్‌కి ఇవన్నీ తెలియాలని చాలా ఆనందపడతాం. ఇవన్నీ తెలుసుకుని అందరూ వీటిల్ని ఇంకా మెరుగుపరిచేలా చేస్తారని అనుకుంటున్నామండి. అంతేనండి.
చూస్తున్నాం కదా. మొత్తానికైతే 2025లో కూడా మనకు కోనసీమ జిల్లాలో కళ కనిపిస్తుంది. sankranti celebrations అనేవి సాంప్రదాయ వస్త్రాలతో ఈ 2025 sankrantiని మరింత వైభవంగా జరుపుకుంటున్నాము. చాలామంది యువతలో ఈ సంప్రదాయాలు అనేవి మర్చిపోతున్నారు. అలాంటివి కాకుండా కోనసీమలో మాత్రం విద్యార్థులంతా కూడా ఉదయాన్నే ఈ భోగి రోజు సాంప్రదాయ వస్త్రాలతో అయితే ఈ sankrantiకి మరింత కళ తెచ్చారని చెప్పొచ్చు. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews, Konaseema నుంచి.